సమయాన్ని పోనివ్వకుండా పరిశుద్ధ గ్రంథాలు తెరిచి ఒక వాక్య భాగాన్ని చదువుకుందాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక, అపోస్తులైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక నూట యాభైవ పేజీ, నూట యాభై రెండవ పేజీ మనం తీసి చదువుకున్నట్లయితే తొమ్మిదో అధ్యాయము ఇరవై ఏడవ వచనంలో ఇక మాట రాయబడి ఉంది. అపోస్తులైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక తొమ్మిదో అధ్యాయము ఇరవై ఏడవ వచనం నేను చదువుతున్నాను, అందరూ కూడా శ్రద్ధగా ఆలకించండి. గాలిని కొట్టినట్టు నేను పోట్లాడుట లేదు, కానీ ఒకవేళ ఇతరులకు ప్రకటించిన తరువాత నేనే భ్రష్టుడనై పోదునేమో అని నా శరీరమును నలుగగొట్టి దానిని లోపరుచుకొనుచున్నాను. హల్లెలూయా.
హల్లెలూయా.
చిన్న ప్రార్థన చేసుకుందాం, అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. స్తోత్రములు తండ్రి, స్తోత్రములు దేవా యేసయ్య, మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా, జీవాధిపతి, నీకు స్తుతులు చెల్లిస్తున్నాం. ఇక రాత్రికాల సమయంలో దేవా విలువైన సమయానికి మేము వస్తుండగా మీకు స్వరాన్ని ఆలకించాలని, మీకు విలువైన వాక్యాన్ని తండ్రి ధ్యానించాలని విశ్వాసంతో తండ్రి యేసయ్య ప్రభా ఆశతో కనిపెడుతున్న మా హృదయాలు తెరిచి మాతో నాతో మీరు మాట్లాడుతున్నందుకే మీకు స్తుతులు చెల్లిస్తున్నాను. ఎంతమంది అయితే తండ్రి యేసయ్య ప్రభా ఖాళీ హృదయాలతో వచ్చి ఉన్నారో వారిని మీకు వాక్యము చేత తండ్రి తృప్తిపరచమని ప్రార్థన చేస్తున్నాను. ఎంతమంది అయితే తండ్రి అనాలోచనగా వచ్చి ఉన్నారో తండ్రి వారికి చక్కని దైవికమైన జ్ఞానాన్ని మీకు వాక్యంలోంచి వినిపించమని ప్రార్థన చేస్తున్నాను. ఇక్కడ మా అందరితో కూడా మీకు ఆత్మచేత తండ్రి తండ్రి యేసయ్య ప్రభా మీరే మాట్లాడి నిలవబడి నన్ను మరుగు చేయమని మీకు స్వరాన్ని వినిపించమని ప్రార్థన చేస్తూ తండ్రి ఇంకా రావాల్సిన వారిని తండ్రి నీ చిత్తమైతే త్వరగా తోడుకు రమ్మని, వచ్చిన వారిని బట్టి తండ్రి యేసయ్య ప్రభా తండ్రి మన నీకు పరిశుద్ధ నామాన్ని మహిమ తెచ్చుకోమని ప్రార్థన చేస్తూ యేసు యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో ఈ ప్రార్థన అడిగి పొందుకుంటున్నాను మా పరమ తండ్రి, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
మనం చదువుకున్నటువంటి మాట కొద్ది నిమిషాలు ధ్యానం చేసుకుందాం. అపోస్తులైన పౌలు కొరింథీయులకు పత్రిక రాస్తూ మొదటి పత్రికలో తొమ్మిదో అధ్యాయము ఏడో వచనంలో ఈ విధంగా మాట్లాడుతున్నాడు. మనం చదువుకున్నటువంటి మాట, ఆయన యొక్క భ్రష్టుని అయిపోకుండా, అంటే తన యొక్క శరీరాన్ని నలగొట్టుకుంటూ ఉన్నాడంట. ఎందుకనంటే తను అనేక మందికి బోధ చేసిన వ్యక్తి, అవునా కదా? పరిశుద్ధ గ్రంథంలో యేసుక్రీస్తు తర్వాత ఎక్కువ, యేసుక్రీస్తు కంటే కూడా ఎక్కువ ప్రాంతాలు దర్శించింది, ఎక్కువ ప్రాంతాలు సువార్త చేసింది, ఆ అంత ఒక బాధ్యత స్వీకరించింది పరిశుద్ధ గ్రంథంలో ఎవరనంటే అపోస్తులైన పౌలు. ఎవరు? అపోస్తులైన పౌలు. చెప్పాలి మీరు, మీరు చెప్పకపోతే నేను ముందుకు కదలను. ఎవరైనా? అపోస్తులైన పౌలు. ఆ యొక్క అపోస్తులైన పౌలు వీళ్ళకి పత్రిక రాస్తూ ఈ మాట చెప్తా ఉన్నాడు. ఏంటనంటే నా తన శరీరాన్ని తను నలగొట్టుకుంటూ ఉన్నాడు. అంటే తన తన యొక్క శరీరాన్ని తానే నష్టపెట్టుకుంటూ కష్టపరుచుకుంటూ ఉన్నాడు. ఎందుకు ఈ మాటలు నేను జ్ఞాపకం చేస్తా ఉన్నానంటే మనం ఇప్పుడు శ్రమల దినాల్లో ఉంటా ఉన్నాం. అంటే ఇక లెంట్ సీజన్లో మనం ఉంటూ ఉన్నాం. ఈ శ్రమల దినాలు అనేవి ఎలా ప్రారంభమయ్యాయనంటే ప్రారంభ క్రైస్తవులందరూ కూడా యేసుక్రీస్తు వారు చనిపోయిన తర్వాత అక్కడ ఉన్న వారందరూ కూడా ఒక్కొక్కరు ఒక్కో రకంగా బోధలు అనేది చేస్తూ వచ్చేవారు. ఆ తర్వాత శిష్యులు కూడా అనేక రకాలుగా ఈ సువార్తలు రాశారు, చాలా రకాల బోధలు చేశారు. ఈ రక్షణ రక్షణ పొందడానికి, రక్షణలోనికి రావడానికి ఆ ఒక రెండు రోజులు ఉపవాసం ఉండాలని కొంతమంది, వారం రోజులు ఉపవాసం ఉండి అప్పుడు బాప్తిసం తీసుకోవాలని కొంతమంది, లేకపోతే నలభై దినాలు యేసుక్రీస్తు ప్రభు వారు ఉన్నారు కదా, మనము కూడా నలభై దినాలు ఉందాం, మోషే ఉన్నాడు, ఇంకా ఏలియా ఉన్నాడు, ఇంకా చాలామంది భక్తులు నలభై దినాలు ఉపవాసం చేశారు కదా, మనము కూడా నలభై దినాలు ఉపవాసం ఉందామని ఒక్కొక్కరు ఒక్కో రకంగా బోధ చేస్తూ వచ్చారనమాట. ఇలా బోధ చేస్తూ వచ్చినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఎప్పుడో క్రీస్తు శకం ముప్పై సంవత్సరాలు అప్పుడు చనిపోతే ఆ తర్వాత మూడు వందల ఇరవై ఐదో సంవత్సరం, ఇప్పుడు మనం ఎంతలో ఉన్నాం? రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఉన్నాం. హల్లెలూయా. దేవుని యొక్క కృపను బట్టి ఇన్ని సంవత్సరాలు కూడా మనం ఈ యొక్క విషయాలన్నీ కూడా నేర్చుకుంటా ఉన్నాం. అయితే ఆ దినాల్లో సేవకులు వచ్చి ఏది చెప్తే అదే నమ్మేవారు. అయితే ఇలా ఒక్కొక్కరు ఒక్కో రకంగా ఒక్కో విధంగా ఉపవాసం ఉండడం, ఒక్కొక్క ఆచారం. శకం మూడు వందల ఇరవై ఐదో సంవత్సరంలో నైసియా అనే ప్రాంతంలో ఒక కౌన్సిల్ ఏర్పాటు చేశారు. ఏ ప్రాంతం అది? నైసియా. నైసియా అనే ప్రాంతంలో ఒక కౌన్సిల్, ఒక వార్త చేస్తూ నాయకులుగా ఉన్నారు. ఆ నాయకులందరినీ కూడా ఆ యొక్క నైసియా అనే ప్రాంతంలో ఆ సభలో ఏర్పాటు చేసి వారందరినీ అక్కడికి ఆహ్వానించి ఎవరు ఆలోచన ఏంటి, ఎవరు ఏం చెప్తున్నారు, ఇటువంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. నాయకులు అనేక మంది అక్కడికి ఏం చేస్తారు, వస్తారు. వస్తారా రారు? ఒక్కొక్కరు ఒక్కొక్క ఆలోచన చెప్తారు, ఒక్కొక్కరు ఒక్కొక్క పథకాలు పెడతా ఉంటారు, ఒక్కొక్కరు ఒక్కొక్క రకం. అంటే అందరూ కూడా ఏది ఏకీభవిస్తారో అందరి యొక్క ఆలోచన ఒకే మాట మీదకి అందరూ ఏదైతే బాగుంటుంది అంటారో అది మాత్రమే అమల్లోకి వస్తుంది. హల్లెలూయా. ఇది ఆ రోజు కూడా అదే విధంగా అందరూ అనేకమైన ఆలోచనలు చెప్తా ఉంటే ఈ యొక్క ఆలోచనలన్నీ కాదని చెప్పి అతనేషియస్ అనే వ్యక్తి ఒక ఆయన, ఏం పేరు ఆయన పేరు? అతనేషియస్. అంటే దినాలనేవి ఖచ్చితంగా మనమందరం కూడా ఎన్ని రోజులు, ఇవి ఏడు రోజులు, రెండు రోజులు ఇలా కాదు, దేవుడు అంటే తెలిసిందని చెప్పి ఊరికనే వచ్చేస్తే వారికి దాని తగ్గ బలం ఉండదు, వారు ఒకవేళ మరలా లోకంలో కలిసిపోతారేమో అని చెప్పి ఆ రోజుల్లోనే ఏం చేశారంట, ఈ ఉపవాస దినాలు ఏర్పాటు చేసి ఈ ఉపవాసాలు ఆనందించబడి వాక్యాన్ని ఎక్కువ ధ్యానించి ఎక్కువగా దేవుడి గురించి తెలుసుకున్న తర్వాత ఎవరైతే నిలబడతారు, అవునా కాదు, ఎవరైతే నిలబడతారు, ఎందుకంటే అందరూ నిలబడలేరు. ఎందుకు వచ్చిన బాధ, ఎందుకు వచ్చిన ఉపవాసాలు, ఎందుకు వచ్చిన కష్టాలు అని చెప్పి చాలా మంది మన సహోదరులు కూడా ఉపవాసాలు ఉంటారు. ఉపవాసాలు ఉండి ఏం చేస్తూ ఉంటారంటే మిగతా మతాల్లో కూడా దేవుణ్ణి నమ్ముకున్న వారి వారి కొలుచుకునే దైవాలు ఎలా ఉంటారు, వాళ్ళు కూడా ఉపవాసాలు ఉంటారు కానీ టిఫిన్లు చేసేవచ్చు అంటారు. ఉపవాసాలు ఉంటారు కానీ ఫ్రూట్స్ తినేవచ్చు అంటారు. ఉపవాసాలు ఉంటారు కానీ బాదం మిల్క్లు తాగేవచ్చు అంటారు. అంటే వాళ్ళకు వాళ్ళు పెట్టుకున్న ఉపవాసాలు ఎలాంటి అంటే వారి శరీరం అనేది కష్టపడకూడదు, శరీరం ఏదో రకంగా తృప్తి చెందాలి. హల్లెలూయా. కానీ ఇక క్రైస్తవుల కొరకు ఏర్పాటు చేసిన ఉపవాసం ఎలాంటిదంటే వారు కఠినమైన ఉపవాసం, కఠినమైన ఉపవాసం. చాలా బలముగా దేవుళ్ళో మనం ఎదగాలని అంటే ఈ శరీరాన్ని మొట్టమొదటిగా మనం ఏం చేయాలా, మనం వశపరుచుకోవాలి. ఎందుకంటే ఈ శరీరం అనేది మన మాట విందో, అవునా కాదు? ఉదయాన్నే ప్రార్థనకు లేవంటే ఆశ పడుతుంది కానీ ఆత్మ శరీరం దానికి సహకరించదు. కాబట్టి శరీరాన్ని మొట్టమొదటిగా వీరందరూ లోపరుచుకున్న వారైతే అప్పుడు రక్షణలోకి వారికి మంచి బలమైన ఆ యొక్క ఆత్మీయ జీవితం అనేది ఉంటుంది అని చెప్పి ఏం చేశారంట, ప్రారంభంలోనే ఇక శ్రమల దినాలు అనేవి రక్షించబడే వారి కోసం, లేకపోతే రక్షణ పొందిన తర్వాత చేయడం జరిగింది. హల్లెలూయా. ఇప్పుడు ఒక అవగాహన వచ్చింది కదా మనందరికీ, ఉపవాసాలు ఎందుకు, అసలు ఇక శ్రమల దినాలు ఎలా ఏర్పాటు చేయబడ్డాయనే దాని మీద మనందరికీ కూడా ఒక ఆలోచన వచ్చింది. అయితే మనం చదువుకున్నటువంటి మాట వాక్య భాగంలోనికి వద్దాం. ఇక్కడ అపోస్తులైన పౌలు కూడా మాట్లాడుతూ ఏమంటున్నాడనంటే, ఇతరులకు బోధించిన తర్వాత, ఇతరులకు ప్రకటించిన తర్వాత నేనే భ్రష్టునైపోదునేమో అని నా శరీరమును నలగగొట్టి దానిని లోపరుచుకుంటున్నాను. ఊరికినే నేను లోపరుచుకోవట్లేదు. ఎలా నా ఎలా లోపరుచుకుంటున్నాడంట, నలగొట్టుకొని తన శరీరాన్ని కష్టపెట్టుకొని, అంటే ఉపవాసాలుండి నిద్రలు మానుకొని ఎక్కువ ప్రయాణం చేసి, అవునా కదా? శరీరం ఏమైనా ఆశపడుతుంది అంటే ఒక గంట ఎక్స్ట్రానే పడుకోమంటది, అవునా కదా? ఒక గంట ఎక్స్ట్రా నిద్రపోమంటది. శరీరానికి ఉన్న తత్వం ఏంటంటే ఏదన్నా సుఖపడ్డానికే చూస్తుంది తప్ప కష్టపడడానికి ఎప్పుడు కూడా ఇష్టపడదు. ఏదన్నా సులువుగా ఏదన్నా ఇంట్లో కూర్చొని పని చేసేస్తుంటే శాలరీ వచ్చేస్తుంది అనుకోండి, అటువంటి ఉద్యోగాల కోసం శరీరం ఎత్తుకుంటుంది. ఎండలో కూర్చొని కష్టపడాలో ఇష్టపడట్లేదు. అందుకే టెక్నాలజీ అంతా కూడా పెరిగిపోయింది. ఏదన్నా ఆర్డర్ పెడితే మనం అక్కడ షాప్ దగ్గరికి వెళ్ళి కొనుక్కోలేక ఏం చేస్తున్నారు ఈరోజు కావచ్చు, పెళ్ళైన వాళ్ళు కావచ్చు, పిల్లలు కావచ్చు, వారందరూ కూడా దేవుని కంటే ఎక్కువగా టీవీలు, ఫోన్లు, లేకపోతే బంధువులు, స్నేహితులు, వీళ్ళతోనే సమయాన్ని గడుపుతా ఉన్నారు. నష్టపోతామని గమనించుకోవాలి. అర్థమవుతున్నాయి నా మాటలు? శరీరాన్ని ఎప్పుడు కూడా సుఖపెట్టుకోవడానికి ఇష్టపడకూడదు. అందుకే భ్రష్టుడైనను వ్యభిచారి అయినను ఉండునేమో అని జాగ్రత్తగా చూసుకోండి. ఏమనంట, ఒక పూట కూటు కోసం, ఒక పూట అన్నం కోసం ఒక వ్యక్తి ఏం చేశాడంట, తన జ్యేష్ఠత్వాన్ని అమ్మేసుకున్నాడు. ఇంటికి యజమాని ఆ వ్యక్తి, ఇంటికి పెద్ద దిక్కు. ఆ తండ్రి చనిపోతే తర్వాత ఎవరో చూసుకోవాలి, ఆ వ్యక్తే చూసుకోవాలి. ఆ ఎవరా పేరు అని అంటే అక్కడ పన్నెండో అధ్యాయం పదహారో వచనంలో మాట రాయబడి ఉంటుంది, ఏశావు వంటి భ్రష్టుడైనను దేవుడిని ఇబ్బంది పెట్టలేదు, కష్టపెట్టలేదు, దేవుణ్ణి తిట్టలేదు, లేకపోతే వేరే దేవుళ్ళు కూడా కొలవలేదు, దేవుణ్ణే నమ్ముతున్నాడు. దేవుడైనా ఏసైనా లేకపోతే యెహోవా దేవుణ్ణే కొలుస్తూ ఉన్నాడు. కానీ ఏం చేశాడంట, ఒక పూట కూటు కోసం దేవుడిచ్చిన అధికారాన్ని, దేవుడిచ్చిన ఆ యొక్క నాయకత్వాన్ని, ఇంటికి అంతటికి కూడా యజమానిగా నువ్వు ఉండరా బాబు అని పెద్దోడుగా పుట్టిస్తే ఆ పెద్దోడి తత్వాన్ని ఏం చేశాడంట, నాకు ఈరోజు ఆ చిక్కుడుకాయ కూర ఏదో వండావు కదా, ఆ కూర నాకు మాత్రం కొంచెం ఆ కూర ఇచ్చేయి, నా కడుపు నింపుకుంటాను అన్నాడంట. చూడండి ఆ వ్యక్తి యొక్క భ్రష్ట హృదయం ఎలా అయిపోయిందనంటే, ఆకలి కోసం, ఒక ఆహారం కోసం దేవుడిచ్చిన అధికారాన్ని, దేవుడిచ్చిన అవకాశాలను కూడా విడిచిపెడతా ఉన్నాం. అంటే ఈ రోజుల్లో ఎందుకు ఈ మాట నేను జ్ఞాపకం, మనము ఈ లోకంలో కలిసిపోకుండా ఉండడానికి. ఈ లోకంలో కలిసిపోయేవారంట ఏమని ఆలోచిస్తారంట, ఏం తిందాం? బైబిల్ గ్రంథం ఏమని చెప్తుందనంటే భ్రష్టుడైనను వ్యభిచారి అయినను. అంటే ఆ మాటలు అంత బలమైన పదాలు ఎందుకు తిట్టాడు దేవుడు, ఆ వ్యక్తిని ఎందుకు అన్నాడు? అవేం చిన్న మాటలా చిన్న పదాలా అంటే భ్రష్టు ఎవరనంటే అసలు ఎవరని ఇక్కడ చెప్పేది అంటే దేవుడిచ్చినది కూడా మరిచిపోయి, దేవుడి యొక్క సమయాన్ని విడిచిపెట్టి, దేవుడి యొక్క సన్నిధిని విడిచిపెట్టి, లేకపోతే ఆయన మన జీవితాల్లో చేసిన మేలు దూరం చేసుకున్నాం అని అంటే మనం కూడా దేవుడి దృష్టిలో ఎలాంటి వాళ్ళం అంట? వ్యభిచారులం. అంటే దేవుణ్ణి విడిచిపెట్టి వేరే దాంతో, వేరే యొక్క ఆలోచనలతో, వేరే యొక్క మనస్తత్వంతో మనం చిన్న బిడ్డ కదా ఏదో సరదా మీద కొన్ని రోజులు ఎత్తుకొని తిప్పుతాడేమో ఆ వ్యక్తి. ఎన్ని రోజులు తిప్పుతాడు? మహా అయితే ఒక వారం రోజులు తిప్పుతాడు, మహా అయితే ఒక నెల రోజులు తిప్పుతాడు. తర్వాత విసుగొచ్చి ఏం చేయాలి బిడ్డకి, నేనెందుకు పెట్టుకోవాలా? హల్లెలూయా. ఈరోజు యవనస్తులు కానీ, ఇందాక నేను చెప్పాను చిన్నపిల్లలు కానీ ఎవరు కూడా ఉపవాసాలు మాట కనబడుతుంది. ఆమె ఏం చేసిందంటే మొదలుకొని మొదలుకొని ఏడేండ్లు ఏడేండ్లు పెనిమిటితో కాపురం చేసిన తర్వాత ఆయన భర్త చనిపోయారు. ఎన్ని సంవత్సరాలు కాపురం చేసింది ఇక్కడ? ఏడు సంవత్సరం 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 దేవాలయంలో ఉందంట, దేవాలయంలో ఉందంట. ఇంచుమించు ఇంచుమించులయమును మొట్టమొదటిగా ఆవిడ విడువక అనే మాట ముప్పై తర్వాత ఉపవాస ప్రార్థనలతో రేయింబగ సంవత్సరాలు వయసు ఆవిడ ఎక్కడుందంట? మనకి ఇరవై సంవత్సరాల వయసు సంవత్సరాల వయసు వస్తేనే చర్చికి రావడానికి మనకు ఆవిడకి నచ్చినట్లుగా చేసుకుంటే ఆవిడ లేదు. ఎలా ఉంది మరి అని అంటే ఆవిడ ఉపవాసాలతో కూడా, అంటే రాత్రులు పగళ్ళు ఏం చేసింది, యెరూషలేంలోకి దేవాలయంలోకి వస్తున్నారు వారందరికీ కూడా ఏం చెప్పిందంటే దేవుడి గురించి సువార్త చెప్పుకుంటుంది. అంటే ఏ దేవుడు వస్తాడో మిమ్మల్ని రక్షిస్తాడు, ఆయన రాకడా దగ్గర పడుతుంది. దేవుడి గురించి కనిపెట్టే వారందరికీ కూడా దేవుని గురించి చెప్పాలి. ఈరోజు కూడా చాలామంది చాలా రకాల భక్తిలో నడుస్తూ ఉన్నారు, కానీ వారికి నిజమైన దేవుడు అంటే తెలియదు. ఎందుకు తెలియదు అంటే వారు ఆ అవగాహన లేకుండా దుష్టుడు వారి యొక్క కనులకి గుడ్డితనం కలుగజేశాడు. అవునా కదా? ఆ గుడ్డితనంలో ఉన్నవారికి, అంటే దేవునికి దూరంగా ఉన్నవారికి మనము కూడా ఏం చేయాలా? వారి కొరకు అవునా కదా, ఏదన్నా ఒక హెల్మెట్ పెట్టుకోండి అని చెప్తారు బండి మీద వెళ్ళేప్పుడు. అవునా కదా? బండి మీద హెల్మెట్ పెట్టుకుంటే ఆ పోలీసు వాడికి ఏమైనా డబ్బులు వస్తాయా? అకౌంట్లో పదివేలు పడతాయా? మంచి కోసం, నీ జీవితానికే మంచిది బాబు. ఏదైనా యాక్సిడెంట్ జరిగితే పడిపోతే తల పగిలిపోతురా బాబు, కొంచెం క్షేమంగా ఉంటావు. నీ నీ ఇంటి దగ్గర నీ కోసం చాలామంది ఎదురు చూస్తూ ఉంటారు, వాళ్ళందరికీ కూడా నువ్వు సమాధానం చెప్పుకోవాలయ్యా. కొన్ని ఏమో కొన్ని మిగతా ప్రాంతాల్లో పడ్డాయి, కొన్ని మంచి నేలలు పడ్డాయి. కానీ ఈ మిగతా ప్రాంతాల్లో ఎక్కడ పడినవి రాతి నేలలో, ఈ ముళ్ళ పొదలు ఇవేవి కూడా ఫలించలేదంట. కానీ మంచి నేలను అంటే కానీ ఈ లోకంలోంచి ఏదైనా శ్రమ వచ్చినప్పుడు, ఏదైనా కష్టం వచ్చినప్పుడు, అంటే ఈ లోక సంబంధమైన ఆలోచనలు ఏమైనా మనలో ఎప్పుడైతే పుడతాయో అవన్నీ కూడా ఎగిరిపోతాయి. ఎగిరిపోతాయి ఎగిరిపోవా మనలోంచి ఆలో కూర్చునేదాకా ఉండి పలానా రేవంత్ రెడ్డి గారు ఇలా చేశారు, పలానా కేసీఆర్ అలాగన్నారు, లేకపోతే పలానా పక్కీదిలో ఆ వీరమ్మ ఇలాగన్నది, ఆ సూరమ్మ ఇలాగన్నది అని చెప్పారు అనుకోండి, మనం క్రైస్తవులు అంటారు ఎవరైనా?
ఎందుకు? అందరూ నలుగురు ఏదో మాట్లాడుకుంటే అవన్నీ నీకెందుకు? నలుగురు ఏదో ఊసులు చెప్పుకుంటే అవన్నీ మనం పెట్టుకోకూడదు మన ఆలోచనలో. దేవుని గురించి ఆ ఆలోచన, దేవుడి గురించిన తపన ఉండాలి. ఆ తపన ఉంది కాబట్టే ఆవిడకి ఎవరు కనిపించారని అంటే యేసుక్రీస్తు వారు కనిపించారంట. ఎవరికి? ఆ అన్న అనే ఒక స్త్రీకి. యేసుక్రీస్తు పుట్టిన తర్వాత తీసుకొచ్చి దేవాలయానికి ప్రతిష్ఠిత చేద్దాం అనుకుంటే ఆమె కూడా యేసుక్రీస్తుని చూసింది. దేవుడు మన జీవితాల్లో కలిగజేసే ఆ జీవితంలో ఆశీర్వాదాలు, మేలులు ఇవన్నీ కూడా మనం బ్రతుకున్నప్పుడే చూడాలి. బ్రతుకున్నప్పుడు చూడాలి. మనం చనిపోయిన తర్వాత మన పిల్లలు పిల్లలు పొందుకోవాలా? బతుకున్నప్పుడే చూడాలని మన ఆశ, అవునా కదా? మన పిల్లలు మంచిగా ఎదిగి మంచిగా అభివృద్ధి చెంది వాళ్ళు దీవించబడి వాళ్ళు ఒకరి ఒక ప్రతిఫలం ఎప్పుడు వస్తుంది అని అంటే నిజంగా ఎవరైతే దేవుని గురించిన వాక్యాలు చెప్పాలి. అమ్మ ఈరోజు దేవుడు నాతో ఈ విధంగా చర్చికి వెళ్తే ఈరోజు ఈ వాక్యం చెప్పాడు తెలుసా? వెళ్ళి వాళ్ళకి ఆవిడ ఏం చెప్పిందంట? దేవుడు రాకడా దగ్గర పడుతుంది, మీరు ఇలాంటి గొడవలు ఆడుకుంటే కుదరదు, మీరు ఇలా ఒకరినొకరు చంపుకుంటే కుదరదు, ఒకరినొకరు ఇలా ఒకరికొకరు మోసం చేసుకుంటూ బతికితే మంచిది కాదని మా మేము నేర్చుకున్న బైబిల్లో వాళ్ళు ఏం మనల్ని కొట్టారు, కొట్టేస్తారండి, మనల్ని చంపేస్తారా? వాక్యం ఇలా మంచి చెప్తే ఎవరో ఏం చేయరు. మనం మంచి చెప్పకుండా మౌనంగా ఉంటేనే దేవుడు ఇంకా మనల్ని లెక్క అడుగుతాడు, అవునా కదా? ఆ ఆసక్తి మనల్ని ఎప్పుడైతే వస్తుందో ఆ అన్న జీవితం వల్ల మనం కూడా దేవుని యొక్క కార్యాలను చూస్తాం. చూస్తామా చూడమా? ఈ శరీరాన్ని ఎలా నలగొట్టుకోవాలని పౌలు చెప్తా ఉన్నాడు అని అంటే ఈ విధంగా తన యొక్క ఎంత వృద్ధాప్యం వచ్చినా సరే, తన ఆ యొక్క వయసు అయిపోతున్నా సరే, తన బలం అంతా పోతున్నా సరే ఆమె ఏం చేసిందంట? దేవుణ్ణి మొట్టమొదటిగా విడిచిపెట్టలేదు. రెండోది ఏం చేసింది? ఆవిడ ప్రార్థనలు ఉపవాసాలు మానలేదు. ఏం చేసింది? ప్రార్థనలు ఉపవాసాలు మానలేదు. ముందు ఎవరన్నా సరిగ్గా మాట అంటలేదని అనుకోండి, పిల్లలు స్కూల్కి వెళ్ళట్లేదు, వాళ్ళు ఏం చేస్తారు? రేపు రెండు రోజులు తిండి పెట్టడం మానేస్తే ఎప్పుడైతే శరీరంలో లేదో చెప్పిన పని చెప్పినట్టు చేయాలనిపిస్తుంది శరీరానికి, అవునా కదా? ప్రతి మనసుకి కూడా, ప్రతి మనిషికి కూడా ఎప్పుడైతే తిండి దూరం అయిందో చెప్పిన మాట ఇలా అనిపిస్తుంది, అవునా కదా? ఒక ఉద్యోగం దగ్గరికి వెళ్ళినా, పనిలోకి వెళ్ళినా ఒక నాలుగు రోజులు చూస్తాడు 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 కొన్ని రోజులు తర్వాత జీతంలో కొంచెం కట్ చేసేస్తుంటాడు. లేకపోతే జీతం ఎప్పుడూ ఇచ్చే టైం కాకుండా కొంచెం లే ఆ తప్పుడు పనులకి మనం చేసిన ఆ అశ్రద్ధకి. ఇందాక అక్కడ వెల్మజాలలో ఆ వాటర్ ప్లాంట్ దగ్గరకి వెళ్ళాను నేను. అప్పుడు అక్కడ ఎవరో దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళు కాదు కానీ ఆటో డ్రైవర్లు ఎవరు కూడా తెలియదు. నేను అది ఎలా వెళ్ళిపోతూ విన్నాను ఆ మాట. నువ్వు చేసుకున్న పాపాలకు ఎవరు శిక్ష అనుభవించాలి? నువ్వు చేసుకున్న దాన్ని నువ్వే శిక్ష అనుభవించాలి. అంటే మనం చేసుకుంటున్నాం, దీవెన రాకుండా, ఆశీర్వాదాలు రాకుండా మాకు ఇలా పెట్టేసింది, అలా పెట్టేసింది, అలా మందు పెట్టేసింది, ఇలా చెడు పెట్టేసింది, ఇలా చేతబడి చేసింది అంటూ అంటారు. వాళ్ళు చేసిన ఈ క్రైస్తవుల మీద పని చేయవండి. ఏం చేశాడు యేసుక్రీస్తు ప్రభు వారు? తొక్కి పడేశాడు అవన్నీ కూడా. వాటికి ఏట్లకి కూడా మన మీద అధికారం లేదు. అధికారం లేదు కాబట్టి మనం ఏం చేయాలా? అధికారము కలిగిన దేవుణ్ణి శాపాలు పెడుతుంది. మనం శాపాలు పెట్టడానికి పుట్టామా, దీవించడానికి పుట్టామా ఈ లోకంలో అని అంటే దీవించడానికే పుట్టాం. మనల్ని బతికించేది, మనకు బతికిచ్చింది ఇంతలాగా. అంతేకాకుండా దేవాలయాన్ని విడవకూడదని నేర్చుకోవాలి. అంతేకాకుండా మూడోది రెండోదిగా ప్రార్థనలో ఎలా కొనసాగాలో నేర్చుకోవాలి. అంతేకాకుండా సువార్త ప్రకటించడానికి కూడా మా పదహారో వచనంలో ఆ మాట రాయబడి ఉంటుంది. ఏంటంటే సువార్త ప్రకటన చర్చికి వెళ్ళలేదు, పలానా రోజున పాస్టర్ గారు ఇలా చేయమంటే చేయలేదు, అందుకే నాకు ఇలా వచ్చి పడింది నా మీద అంటారు. అంటారనరా? అంటే తెలుసు, చేయడానికి ఇష్టపడరు. అంటే మంచి అని తెలిసి, మేలు అని తెలిసి కూడా అది చేయకపోతే అది పాపమని పడుతుంది. కాబట్టి ఆవిడ దేవుడితోనే సమయాన్ని గడుపు గడుపుతుంది కాబట్టి అక్కడికి వచ్చిన వాళ్ళకి సువార్త చేసింది. మనం అలా చేయడానికి, ఫంక్షన్లకు వెళ్ళడానికి అన్నిటికీ శక్తి ఇచ్చాడు. ఆ ప్రాంతాలకు వెళ్ళినప్పుడు మనం కూడా దేవుడి గురించి, కానీ దేవుడిని గురించి కొన్ని మాటలు చెప్పాలి. నీ యొక్క పాపాలన్నీ రక్షించడానికి యేసయ్య చనిపోయాడని ఒక మాట చెప్పు చాలు. వాళ్ళకి ఏదో ఒక రోజు ఆ మాట గుర్తు వస్తుంది. గుర్తొచ్చి ఏమంటాడంటే, అదేంటి నేను నా పాపాల కోసం యేసయ్య ఎందుకు చనిపోవాలని ఖచ్చితంగా ఆలోచన వచ్చి, నా పాపాల కోసం, నేను చేసిన తప్పుల కోసం నా సొంత తల్లిదండ్రులే ఏం చేయరు, అలాంటిది యేసయ్య ఎందుకు వెళ్తూ ఉండి ఏదో ఒక రోజున దేవుడికి దగ్గరికి వస్తాడు. రా వస్తాడా రా? ఖచ్చితంగా దేవుడి గురించిన సువార్త అనేది మనం చేయడానికి ఇష్టపడాలి. ఎవరన్నా గొడవలు ఆడుకుంటూ ఇంట్లో ఎప్పుడు అలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి దేవుడి దగ్గరికి రా, అప్పుడు నీ కుటుంబంలో సమాధానం ఉంటుందని చెప్పాలి. ఏమని చెప్పాలా? దేవుడి దగ్గరికి వస్తే సమాధానం ఇస్తా. కానీ దేవుని దగ్గరికి మొట్టమొదటిగా మోకరించి ప్రార్థన చేయడానికి వస్తేనంట దేవుడు సమాధానాన్ని, మంచి విశ్రాంతిని ఇస్తాడని నేను విన్నాను, నేను పొందుకున్నాను, నువ్వు కూడా పొందుకో అని ఇతరులకి చెప్పాలండి. అవునా కదా? కాబట్టి ఆ విధంగా మనల్ని మనం ఎప్పుడైతే దేవుడికి దగ్గరగా చేసుకుంటామో అప్పుడు మన జీవితంలో దేవుడు ఇంకా ఎన్నో మేలులు చేయడానికి ఇష్టపడతాడు. అవునా కదా? వాక్యంలో ఏమని ఉంటుందంటే, కలిగిన వాడికి ఇస్తాడంట, లేని వాడికి ఉన్నది కూడా తీసేసుకుంటాడు. అవునా కదా? నేను మొన్న ఎక్కడో వాక్యంలో చెప్తాను, చెవిటోడు చెవిలో శంఖం ఊదినా అది ఉపయోగం ఉండదు, మన నోరు నొప్పి తప్ప. ఏంటంట, చెవిటోడు చెవి దగ్గరికి వెళ్ళి శంఖం ఊదాం అనుకోండి, ఏం ఉపయోగం ఉంటుంది? ఏం ఉపయోగం ఉండదు. ఆ ఇలా చూస్తూ ఉంటాడు అంతే, మనకే బుగ్గలయ్యి నొప్పి వచ్చేస్తుంటాయి. అవునా కదా? మనకు నొప్పులు వచ్చేసి బాధ అనిపించి ఇక్కడ ఎంత చేసినా సరే ఫలితం లేదనుకుంటారు. అవునా కదా? దేవుడు కూడా అదే విధంగా అనుకుంటాడంట, వీడికి ఇంతలా ఇస్తున్నాను, ఇంత ఆరోగ్యం ఇస్తున్నాను, ఇంతలాగా ఆశీర్వదిస్తున్నాను, ఇన్ని మేలు ఈవిడికి చేస్తా ఉన్నాను, ఈమెను ఇంతలా దీవించినా సరే నాకు ఎందుకో ఉపయోగపడలేదు, నా పని కొంచెమైనా చేయలేదు, నా కోసం కొంచెం కూడా ప్రయాసపడట్లేదు, కనీసం మోకరించి ప్రార్థన చేయడానికి కూడా శక్తి సరిపోవట్లేదు అంటుంది. మరి వీడికి ఎందుకు నేను ఇంత ఆరోగ్యం ఇచ్చాని చెప్పి ఏం చేస్తాడంటే చేతిలోకి ఒక స్టాండ్ ఇస్తాడు. ఆ స్టాండ్ ఇచ్చినప్పుడు అప్పుడు అంటాం దేవుడా దేవుడా అంటే అడుగడికి దేవుడు గుర్తొస్తాడు అప్పుడు, అవునా కదా? ఎప్పుడు గుర్తురాడు? అన్నీ బాగా ఉన్నప్పుడు దేవుడు గుర్తురాడు. దేవుడు ఒక స్టాండ్ చేతుల్లోకి ఇచ్చి నడలేని స్థితిలో పడేస్తే అప్పుడు ఏం చేస్తాడు? దేవుడా దేవుడా అనుకుంటూ మనం కష్టపడుకుంటూ నడిచినప్పుడు అప్పుడు దేవుడు గుర్తు వచ్చేలా చేస్తాడు, అవునా కదా? అంటే అంతవరకు తెచ్చుకోమని ఎవరు చెప్పారు? అంతవరకు బలహీనమైపోమని ఎవరు చెప్పారు? బలహీనమైన వారిని కూడా దేవుడు బలపరచడానికి ఇష్టపడుతున్నాడు, అవునా కదా? బలహీనమైన వారిని, సొమ్మశీలిన వారిని, అలసిపోయిన వారిని అంట ఆయన తన శక్తినిచ్చి బలపరచడానికి ఇష్టపడుతున్నాడు. అటువంటి దేవుణ్ణి వదిలేసి మనం ఇష్టానుసారంగా సమయాన్ని వృధా చేసుకుంటూ లోకంలో తిరిగాం అనుకోండి, దానికి తగ్గ శిక్ష నరకంలో వరకు వెళ్ళవసరం లేదు. ఈ లోకంలో ఉన్నప్పుడే మనం దాన్ని అనుభవిస్తే పరిస్థితులు వస్తాయి. అప్పుడు అర్థమవుతుంది, అయ్యో ఇలాగా మంచి చెప్తా ఉంటే. ఇక్కడ హెబ్రీయులకు రాసిన పత్రికలో కూడా ఒక మాట అంటాడు. చివరిగా నేను ముగిస్తూ ఈ మాటను చదివి ముగిస్తాను. అక్కడ ఆ వ్యక్తి కూడా పన్నెండో అధ్యాయంలో పదిహేడో వచనంలో మాట రాయబడి ఉంటుంది. ఆయన అంట, ఏశావు ఆ తర్వాత ఆశీర్వాదం పొందగోరి కన్నీళ్లు విడుచుచు దానికోసం శ్రద్ధతో వెతికినను మారు మనస్సు పొంద అవకాశం దొరకక విసర్జింపబడినని మీరు ఎరుగుదురు. ఏం చేశాడంట? అప్పుడు దాకా చెయ్యాల్సినవి చేయలేదు. ఆశీర్వాదం కోసం, ఆ యొక్క తండ్రి యాకోబు ఇచ్చే ఆశీర్వాదాల కోసం, మేలుల కోసం చేయాల్సిన దానికోసం ప్రయాసపడ్డానికి అది ఇష్టపడలేదు. తర్వాత ఏం చేశాడంట? అయ్యో నేను చేయాల్సిందంతా చేయకుండా ఇలా అశ్రద్ధ చూపించడం వల్ల ఇలా జరిగిందని చెప్పి ఏం చేశారంట? మళ్ళా ఆశీర్వాదాలు పొందితే బాగున్ను, మళ్ళా దేవుడు నా దగ్గరికి వస్తే బాగున్ను, మళ్ళా దేవుడు నాకు ఇది ఇస్తే బాగున్ను అని కన్నీళ్ళు కాల్చాడంట. కన్నీళ్ళు కారిస్తే అప్పుడు ఏం జరిగింది? అక్కడ ఏమీ జరగలేదు. ఎంతో శ్రద్ధతో వెతికినను మారు మనస్సు పొంద అవకాశం లేక ఇది దొరకలేదంట. ఏం జరిగాయి? దొరకలేదు. ఎంతలా ప్రార్థన చేసినా దొరకలేదు. ఎంతలా దేవుడిని అడిగినా ఆయన ఇంక మళ్ళీ ఇవ్వలేదు. ఒక్కసారి కనుక ఆయన ఆత్మను మనలో తీసేసుకున్నాడు అనుకోండి, మళ్ళీ అది రావడం చాలా కష్టం. అందుకే దావీదు ప్రార్థన చేస్తాడు, ఏమనంటే నా ఆత్మని, నీ ఆత్మను నా యొద్ద నుంచి తీసివేయకము అని ప్రార్థన చేస్తాడు. ఆయన ఆయన ఆత్మ మనలో ఉన్నప్పుడు మనల్ని శ్రద్ధగా ఉంచేలా చేస్తూ ఉంటుంది, గద్దిస్తూ ఉంటుంది. నువ్వు లేగు లేవు ప్రార్థన చేయి, ఏదైనా కష్టం వచ్చినప్పుడు ఉదయం ప్రార్థన చేయి, లేకపోతే పలానా ఆమె దగ్గరికి వెళ్ళు, లేకపోతే చర్చిలోకి వెళ్ళి కూర్చో, లేకపోతే ఇటువంటివన్నీ మన ఆత్మ మనల్ని ప్రేరేపిస్తూ ఉంటుంది. అబద్ధాలు ఆడుతున్నప్పుడు, మోసాలు చేస్తున్నప్పుడు, ఎవరినైనా ఇబ్బంది కలిగిస్తూ ఉంటుంది అన్నమాట. యుద్ధము వస్తుందని చెప్పి బోరధ్వని వినబడినప్పుడు ఆ యుద్ధ సమాచారం విని కూడా ఇక్కడ అలర్ట్ అవ్వలేదు అనుకోండి, ఇంట్లో సామాన్లు సర్దుకొని మంచిగా ఆ యుద్ధాయుధాలన్నీ ధరించుకొని అంటే అని ఒక బోర ఊతారంట యుద్ధం వచ్చే ముందు ఆ రోజు రాజ్యాలు. అంటే ఆ యుద్ధం వస్తుంది.
ఆ యొక్క డాళ్ళు అవన్నీ పట్టుకోకుండా అలా కూర్చొని ఉన్నాడు అనుకుని కుర్చీ వేసుకోండి, ఏం జరుగుతుంది?
యుద్ధం చేస్తారు.
యుద్ధం చేసినోడు వస్తాడు, ఇతను జయించి చంపేసి ఆయన ఆస్తి అంతా కూడా పట్టుకెళ్ళిపోతాడు. అవునా కదా? మనం ఈ లోకంలో ఉన్నంతకాలం ఆత్మీయ పోరాటం పోరాడుతూ ఉన్నాం. అవునా కదా? మన యొక్క యుద్ధం, మనతో యుద్ధం చేసేది ఎవడనంటే అని చెప్పి అనేక రకాలుగా మనల్ని బలహీనపరచడానికి చూస్తుంది. తర్వాత వీలైతే ఈ మాటల తర్వాత ఇంకా సమయం లేదు కానీ చెప్తాను తర్వాత. ఎలా మింగుదామని చూస్తూ ఉంటుంది. అలా చూసినప్పుడు మనం ఏం చేయాలా? దానికి త దానికి దూరం అవ్వాలని అంటే మనం ఏం చేయాలా? ఆ యుద్ధాయుధాలన్నీ ధరించుకోవాలి. ఆ కత్తి ఏంటంటే ఆ కత్తి ఈ వాక్యం, వాక్యం మనలో ఉండాలి. దేవుడి గురించిన ఆలోచన మనలో, ఆ వాక్యంలోంచే జయించారు. ఈ రొట్టెని రాత్రి రాత్రిని రొట్టెగా చేసుకుని తినంటే ఆ రొట్టెతో నేను బతకను, దేవుడి నోటి నుంచి వచ్చే మాటల వల్ల బతుకుతాను అన్నాడు. ఆయన బతికాడా లేదా ఉపవాసం ఉండి? ఆయన సిలువలోకి ఎక్కే ముందు, సిలువ శ్రమను అనుభవించే ముందు ముందు రోజు నుంచి కూడా ఆయనకి తిండి లేదు. తిండి లేకపోయినా సరే ఆయన సిలువలో ఇంచుమించు ఆరు గంటలు ఆరు గంటలు సిలువలో అలా వేలాడి బలంగా ఉన్నాడు ఆయన. ఆరో నిమి ఆరో గంట అయిన తర్వాత ఆ సమయానికి తల ఇలా వంచి చని ఒక గంట సేపు అలా నించోమంటే మెలికలు తిరిగిపోతుంటాం ఇలాగ అటు ఇటు, అవునా కదా? కానీ ఆయన సిలువ మీద ఇలా ఒంటి కాళ్ళ మీద ఆ బలం మీద ఉండి కూడా తల వంచలేనంత బలాన్ని ఎలా పొందుకున్నాడంటే ఆయనలో వాక్యం అంతలాగా శక్తి నింపింది. దేవుని యొక్క వాక్యం ఊరికనే పోదంటండి. ఒక వర్షం నీరు ఎలా అయితే భూమిని తడిపి ఆ పంట పొలాన్ని మంచిగా సా సదును మంచిగా చేస్తుందో, అలాగే మన మనలోకి వచ్చిన ఆ వాక్యం కూడా మన జీవితాల్ని బాగు చేస్తుందంట. నీ వాక్యమే నన్ను బ్రతికిస్తుంది అనే మాట ఎందుకు రాశారు దేవుడు? అవునా కదా? ఆ వాక్యాన్ని మనం పట్టుకోవాలి, ఆ వాక్యానుసారంగా నడవడానికి ప్రవర్తించడానికి ఇష్టపడాలి. ఆ వాక్యంలో ఏదైతే విన్నామో అలా జీవించడానికి ఇష్టపడి మనం ఎప్పుడైతే మళ్ళీ మనం దేవుడికి సమర్పించుకుంటామో అప్పటి నుంచి మన జీవితాల్లో మేలు జరగడం ప్రారంభమవుతుంది. అప్పుడు దాకా కూడా అలాగా చూస్తూ ఉండాలి తప్ప అది జరగాల్సిన కార్యాలు జరగవండి. అవునా కదా? కాబట్టి ఆ అన్న జీవితంలోంచి మనం నేర్చుకున్న ఆ యొక్క విషయాలు, ఏశావు జీవితంలో ఎలా అయితే ఆయన భ్రష్టత్వంలోకి వెళ్ళిపోయాడో ఆ జీవితంలో విషయాలు, యేసుక్రీస్తు ఏ విధంగా అయితే బలముగా తన యొక్క మరణాన్ని కూడా జయించగలిగే శక్తిని పొందుకున్నాడు, ఈ విషయాలన్నిటి ద్వారా మనము ఇక జీవితంలో ఆ విధంగా జీవించినట్లయితే దేవుడు మనందరిలో కూడా గొప్ప కార్యాలు మేలులు జరిగించడానికి ఇష్టపడతాడు. కాబట్టి ఈ విషయాలు ఈ విధంగా నేను ముగిస్తున్నాను. ఇంతటితో ఈ వాక్యం దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. అందరం కూడా తలలు వంచి ప్రార్థన చేసుకుందాం. విత్తబడిన వాక్యం కోసం ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా కళ్ళు మూసుకోండి, ప్రార్థనలు ఏకీభవించండి. ఇంత సమయం కూడా దేవుడు మనతో మాట్లాడిన మాటలు బట్టి జ్ఞాపకం.